తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేసిన మాజీ ఎమ్మెల్యే దాసరి. డిసెంబర్ తొమ్మిదిన విజయ్ దివస్ సందర్భంగా పెద్దపల్లి పట్టణంలోని అయ్యప్ప టెంపుల్ చౌరస్తాలో గల తెలంగాణ తల్లిని పాలతో పాలాభిషేకం చేసిన పెద్దపల్లి మాజీ శాసనసభ్యులు దాసరి మనోహర్ రెడ్డి. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ తెలంగాణ ప్రజల అస్తిత్వాన్ని దెబ్బతీసే విధంగా కాంగ్రెస్ పాలన కొనసాగుతుంది అని దాసరి మనోహర్ రెడ్డి తెలిపారు. జిల్లా కేంద్రంలో అయ్యప్ప స్వామి కూడలి వద్ద బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేసి అనంతరం పూలమాలలు వేసి కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ప్రజల మనోభావాలను దెబ్బతీసే విధంగా నిర్ణయాలు తీసుకోవడం కాంగ్రెస్ కు దక్కిందని ఎద్దేవా చేశారు. తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చి తెలంగాణ అస్తిత్వాన్ని దెబ్బతీస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం రాబోయే రోజుల్లో ప్రజలే బుద్ధి చెప్పే రోజులు దగ్గర పడుతున్నాయని హెచ్చరించారు. ఇకనైనా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు వారధిగా ఉంటూ ప్రజా సమస్యలపై కృషి చేయాలని అని అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ మున్సిపల్ కౌన్సిలర్లు, కోఆప్షన్ నాయకులు, కార్యకర్తలు పలువురు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది.
ఈరోజు డిసెంబర్ తొమ్మిది తెలంగాణ ఉద్యమ చరిత్రలో ఇది ఒక ముఖ్యమైనటువంటి దినం. ఈరోజే యూపీఏ ప్రభుత్వం తెలంగాణ ఏర్పాటు ప్రక్రియను ప్రారంభిస్తున్నామని చెప్పి ప్రకటించిన దినం ఇది. మరి ఈ ప్రకటనతోనే తెలంగాణ ఏర్పాటుకు సుగమైనటువంటి దినం ఇది. మరి ఆనాటి ఉద్యమ నాయకుడు, తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి గౌరవనీయులు మా ప్రియతమ నాయకులు కేసీఆర్ గారు తెలంగాణ వచ్చుడో కేసీఆర్ చచ్చుడో అనేటువంటి నినాదంతో మరి ఆమరణ నిరాహార దీక్ష పూనుకొని మరి ఈరోజు తెలంగాణ ప్రకటన వెలువడిన సందర్భాన్ని పురస్కరించుకొని మరి నిరాహార దీక్ష విరమించిన దినం ఇది. మరి ఈ దినం చాలా తెలంగాణ చరిత్రలో చాలా ముఖ్యమైన దినం. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ దినాన్ని గుర్తు చేసుకుంటూ ఈరోజు కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. అందున ముఖ్యంగా తెలంగాణ తల్లి తెలంగాణ బిడ్డలకు స్ఫూర్తి, మరి తెలంగాణ ఉద్యమంలో ఎంతో మందికి స్ఫూర్తించినటువంటి ఆ తల్లి విగ్రహాన్ని మరొకసారి పూలమాలంకృతం చేసి మరి దినాన్ని గుర్తు చేసుకునే ఉద్దేశంతో ఇవాళ ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. మరి తెలంగాణ బిడ్డలందరికీ, మరి తెలంగాణ చరిత్ర తెలిసిన ప్రతి ఒక్కరు కూడా ఈ దినాన్ని తప్పకుండా గుర్తుంచుకోవాల్సిన విషయం. ఎందుకంటే తెలంగాణ ఇస్తున్న ప్రకటన వెలువడటమే చాలా గొప్ప విషయం. మరి దాని తర్వాతనే మలిదశ ఉద్యమంలో మరి ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం యొక్క మరి ఆలస్యంతో ఎంతోమంది బిడ్డలు చనిపోయి తర్వాత మళ్ళీ మన తెలంగాణ సాధించుకోవడం జరిగింది. మరి ఈ సందర్భంగా మరొక్కసారి ఆనాటి ఉద్యమ స్మృతులను గుర్తు చేసుకుంటూ మరి ఆ ఉద్యమంలో ప్రాణాలని పణంగా పెట్టి మరి ఎంతోమంది త్యాగం చేసి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి, మరి అమరవీరులకు, వారందరికీ కూడా ప్రత్యేకంగా ఈ సందర్భంగా నేను వారికి వారికి నివాళులు అర్పిస్తూ మరి ఉద్యమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.